హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు వీడియో అయితే నేనైతే తిరుపతి వెళ్తున్నానండి. నాకు వీలైనంత వరకు వీడియోస్ అయితే తీసానండి. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనకు తిరుపతి వెళ్ళాలనుకుంటే టోకెన్స్ లేవు, ఎలా వెళ్ళాలనుకుంటున్నాం కదా, అందువల్ల వీడియో అయితే మొత్తం చెప్తానండి మీకు వివరంగా. మనం మధ్యాహ్నం తిరుమల అయితే మనకు వైజాగ్లో రెండు గంటలకైతే ఉంది కదండి. మనం తిరుపతి వెళ్ళేసరికి అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. అది కడప అనేది వెళ్తుందండి ట్రైన్ అనేది. అదైతే మనకి బెస్ట్ టైం అండి, ఎందుకంటే మనకి టోకెన్స్ లేకుండా వెళ్తున్నాం కదా, మనకి టోకెన్స్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. ఇప్పుడు నేనైతే ట్రైన్లో తినడానికి రైస్ పెట్టానండి. దద్దోజనం అంటే పెరుగు వేస్తే పులిసిపోద్దని ఓన్లీ పోపు అయితే వేసాను. నెక్స్ట్ రొట్టె వేసానండి, ఒక రెండు రకాల చట్నీలు వేసాను. నెక్స్ట్ మజ్జిగ కూడా చేస్తానండి. కొంచెం వాటర్ కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోయాం కదండి. రాజమండ్రి చూడండి బ్రిడ్జ్ అనేది వాటర్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. మరి చాలా ఎక్కువగా ఉందండి. మీరు బ్రిడ్జిలో రాజమండ్రి వెళ్తున్నప్పుడు ఇలా దండం పెట్టుకుని డబ్బులు అనేది ఎందరు వేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే ట్రైన్ అయితే దిగిపోయామండి. ఫోర్ ఓ క్లాక్కి మనకి తిరుమల అయితే తిరుపతిలోని మన రైల్వే స్టేషన్ దిగిన వెంటనే విష్ణు సత్రం అని ఉంటుందండి. అందులో మనకైతే మార్నింగ్ వన్ ఓ క్లాక్ నుంచి అయితే మనకి టోకెన్స్ అయితే వేస్తున్నారండి. వెళ్ళి హ్యాపీగా టోకెన్ అయితే తీసేసుకోవచ్చండి మనము. మనం వెళ్ళిన రోజు కూడా ఖాళీగా అయితే ఉందండి. టోకెన్ కూడా మనకి నైట్ నైన్కి అయితే దర్శనం అయితే ఇచ్చారండి. మేమైతే నడిచి వెళ్తున్నాం అలిపిరి నుంచి. చూసారు కదా, క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. ఒక వన్ అవర్ అయినా పడుకుందామన్నా చూసారు కదా చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది, ఇంక భయపడిపోయి. నెక్స్ట్ మన తిరుపతిలో బస్ స్టాప్కి ఆపోజిట్లో శ్రీనివాస సత్రం కూడా ఉంటుందండి. అక్కడ కూడా చాలా బాగుంటుందండి. రూమ్స్ మనం ఆన్లైన్లో ముందు బుక్ చేసుకోవాలి, లేదని కూడా మనకి లాకర్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం శ్రీనివాసకి అయితే వచ్చేసామండి. ఆటోలో నుంచి అయితే వచ్చేయచ్చండి. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు ఆటోకి అయితే మనకి. ఇలా లాకర్ కోసం అయితే వెయిటింగ్ చూసారు కదా, మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి అయితే లాకర్స్ అయితే ఇస్తారండి మనకి. ఇలా లాకర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా, మనకి ఆధార్ కార్డు అనేది తప్పకుండా ఉండాలండి. ట్వంటీ ఫోర్ అవర్స్ లాకర్ అయితే ఇస్తారు మనకి. మార్నింగ్ ఫైవ్ థర్టీ అయితే అయిందండి. మా హస్బెండ్కి అయితే లాకర్ అయితే ఇస్తున్నారు, వెళ్ళి తీసుకున్నారు. మనం ఆధార్ కార్డు ప్రూఫ్ అనేది ఇవ్వాలండి. ఒక లాక్ కూడా ఇస్తారు. చూసారు కదా, చాలా పెద్దదైతే ఉందండి లాకర్ కూడా. మనకి పెద్ద బ్యాగులు అయితే ఒక రెండు అయితే సరిపోతున్నాయి. చక్కగా లాకర్ తీసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయిపోయి మనకు కావాల్సినవన్నీ పట్టుకుని వెళ్తున్నామండి. మిగతావన్నీ కింద ఉంచేసుకోవచ్చు మనము. ఇలా కిందన ఎంట్రన్స్ మనకి ఇలా వెంకటరమణ స్వామి గుడి అయితే చిన్నది ఉంటుందండి. నెక్స్ట్ వెంకటరమణ అలవేలుమంగం కూడా ఉంటుందండి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మనం వెళ్ళే ముందు ఇలా దండం పెట్టుకొని మనం బయటకైతే అయితే వచ్చేసామండి. బయటకు వచ్చి నెక్స్ట్ చక్కగా టిఫిన్ అయితే చేసామండి. నడిచండి వెళ్ళమండి, దూరం కదా, తినకుండా అయితే వెళ్ళామని చెప్పేసి మేమైతే మంచిగా బ్రేక్ఫాస్ట్ కూడా చేసామండి. దోశ అయితే తిన్నాను నేనైతే. టీ కూడా చాలా బాగుందండి తిరుపతిలో అనేది. మీరు ఇప్పటివరకు టేస్ట్ చేయకపోతే టేస్ట్ చేయండి. నాకు ఇడ్లీ అయితే అస్సలు నచ్చలేదండి. అది ఇటు చాలా డిఫరెంట్గా ఉంది మన వైజాగ్కి తిరుపతి ఇడ్లీ అనేది. టీ మట్టుకు సూపర్. చూసారు కదా, మనకు కావాల్సినంత లగేజ్ తీసుకున్నాం కదా. ఈ లగేజ్ కూడా మనకి అలిపిరి నుంచి వెళ్తున్నప్పుడు మనకు ఒక సైడ్ అయితే ఫ్రీగా లగేజ్ అయితే మనం నడిచి వెళ్ళేలోపు ఫ్రీగా అయితే వాళ్ళు పంపించేస్తారండి. ఇలా లగేజ్ అంతా మనం కౌంటర్లో అయితే ఇచ్చేయాలి. ఇక్కడ మనకు చాలా ఫుడ్ స్టాల్స్ ఏంటి, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ మనకు దొరుకుతున్నాయండి. ప్రతి ఒక్కరూ బ్యాగ్ అనేది లాక్ అనేది వేసుకుంటాను. లాకర్లో అయితే బ్యాగ్స్ అయితే తీసుకుంటున్నానండి, లేకపోతే తీసుకోవట్లేదు. చూసారు కదా, ఇక్కడ వ్యూ పాయింట్ చాలా బాగుంది కదా. ఇలా బ్యాగ్ కూడా లాకర్లో అయితే ఇచ్చేసారండి మా హస్బెండ్ అయితే. ఇచ్చిన తర్వాత మనమైతే మార్నింగ్ నేను నైన్ థర్టీకి అలాగా నడ్డం అయితే స్టార్ట్ చేసామండి. మనకి అలిపిరి నుంచి వెళ్తే స్టార్టింగ్ అయితే ఇది వస్తుందండి వే అనేది. చూసారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అన్నీ మనకు దొరుకుతాయండి. అసలు ఏవి దొరకవని భయపడవలసిన అవసరం అయితే లేదు. చూసారు కదా, తిరుమల నడకదారి. ఇలా వెళ్ళాలి పైకైతే. మనం వద్దు వద్దన్న కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ మన చేతికైతే ఇచ్చేస్తున్నారండి. ఫిఫ్టీ రూపీస్ ఎంత సెట్టు. మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చామండి కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అవన్నీ చెప్పేసి. చాలా జనం అయితే ఎక్కువగా ఉన్నారండి, బాగా వెళ్తున్నారండి నడిచి అనేది. ఇలా మనం వెళ్తున్నప్పుడు కిందనైతే ఎంట్రన్స్లో మనం ఒక కొబ్బరికాయ అయితే ఇలా కొట్టాలండి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అనేది ఇలా కొట్టుకుని మనం నడక అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. చూసారు కదా, క్రౌడ్ అయితే ఎంత ఉందో, చాలా ఎక్కువగా ఉంది. ఇలా మనం కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత దండం పెట్టుకొని స్వామివారికి అయితే నడక మార్గం అనేది స్టార్ట్ చేయాలండి. మనకి పైకి వెళ్తున్నప్పుడు చాలా గుడులు అయితే ఉంటాయండి. మనకి చిరుతిళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. మనకి చాలా ఇలా పైకి రాగానే ఫస్ట్ లక్ష్మీనరసింహస్వామి గుడి అవన్నీ ఉంటాయండి. ఇలా ప్రతి ఒక్క గుడిని దండం పెట్టుకుని అయితే వెళ్ళాలండి, మంచి జరుగుతుంది అంతానా. చూసారు కదా, నాకు వీడియో అనేది ఎంత వీలైతే అంత తీసానండి. ఫోన్ ఛార్జింగ్ పెట్టడానికి కూడా నాకు అయితే అవ్వలేదు, అందువల్ల వీడియోస్ అయితే ఎక్కువగా తీయలేకపోయాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను కదా. ఇక్కడైతే నామాలు కూడా పెట్టారండి. చక్కగా సేవ వాళ్ళైతే నామం కూడా పెట్టించేసుకున్నాను నేను మా హస్బెండ్ ఇద్దరమేని. చూసారు కదా. నెక్స్ట్ ఇలా పక్కనే మనకి ఇలా దేవుళ్ళు అయితే ఉంటారండి. అక్కడైతే ఇలా దండం పెట్టుకొని మనము వెళ్తూ ఉండాలి పైకి అనేది. మనకి మూడు వందల ఐదు మూడు వేల ఐదు వందల మెట్లండి. ఒక ఐదు కిలోమీటర్లు అయితే నడకదారి అనేది ఉంటుంది. కానీ వెళ్ళిపోయామండి, వెళ్ళగలమో లేదనుకున్నాం కానీ వెళ్ళిపోయాము. ఇలా చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి గోపురం అనేది వస్తుంది. ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రాజగోపురం వస్తుంది. తర్వాత మనకి అలిపిరి ఎంట్రన్స్ నడక మార్గం అని వచ్చింది చూసారు కదా. ఇలా అయితే నడుచుకుంటూ వెళ్ళాలండి.
చక్కన చూసారు కదా. ఇలా వెళ్తున్నప్పుడైతే మధ్యలో ఇలా రాళ్ళతో ఇలాగనేది కడుతున్నారండి. అంటే ఇలా పెడితే మనం ఇల్లు కట్టుకుంటున్నామని ఒక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెట్లు ఎక్కినప్పుడు ఆవేశం అయితే వస్తుందండి. రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళాము మేమైతే, మరి అలా అయితే వెళ్ళలేకపోయాము. ఇలా రెస్ట్ తీసుకొని వెళ్ళాము అలా అలిపిరి నుంచి అయితే. అదే శ్రీవారి మెట్లు అయితే మనకు తక్కువ ఉంటాయండి, రెండు వేల ఐదు వందల మెట్లు అయితే ఉంటాయి. మేమైతే అలిపిరి నుంచి అయితే వెళ్ళాము. ఇలా ఆంజనేయ స్వామి గుడి, లక్ష్మీనరసింహస్వామి గుడి, చాలా గుడులు అయితే ఉంటాయండి. మనకి చిరుతిళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇలా అవతారాలు కూడా ఒక్కొక్క అవతారం అయితే వస్తుంది. కొన్ని మెట్లు అయితే ఇలా స్ట్రైట్గా ఉంటాయండి. ఇక్కడ మనం ఎన్ని నడిచాము ఏంటనేది కూడా బోర్డులు అయితే చూసారు కదా, ఉన్నాయి కదా. మూడు వేల ఐదు వందల యాభై మెట్లకి మేమైతే రెండు వందల మెట్లు అయితే నడిచామండి. మనకి మధ్యదారిలో వెళ్ళినప్పుడు ఇలా జింకలు అవన్నీ కనిపిస్తున్నాయండి, కూతురు అనేది. కానీ ఏ ఆహారం మనం అయితే పెట్టకూడదండి, అక్కడ బోర్డులు అయితే రాసి ఉన్నాయండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి, సూపర్గా జరిగింది. అసలు అనుకోకుండా వెళ్ళామండి. దేవుడు అనేది బాగా కరుణించారు, భలే దర్శనం అయితే అయింది. ఇలా మనకి ఒక్కొక్క గోపురం అయితే ఇలా వస్తూ ఉంటుందండి. మరి అంత ఫుల్గా వీడియో తీసినా మీకు కూడా బోర్ కూడా వస్తుందని చెప్పేసి వీడియో కూడా ఎక్కువ. నెక్స్ట్ నాకు ఏంటంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా అవ్వలేదండి. ఇలా మధ్య మధ్యలో మనము ఏమైనా తాగుతూ తింటూ ఉండాలండి, లేదంటే చాలా నీరసం అనేది వచ్చేస్తుంది. నేనైతే ఓఆర్ఎస్ అయితే తాగుతున్నానండి. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ మనకు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి, డ్రింక్స్, మజ్జిగ అవన్నీ. చూస్తారు కదా, ఇలా ఆవేశపడిపోయి చిన్న పిల్లలు కూడా నడుస్తున్నారండి, కొంచెం ముసలి వాళ్ళు కూడా నడుస్తున్నారండి. ఇలా మెట్ల మార్గం నుంచి పసుపు కుంకుమ పెట్టి మెట్లకి అనేది హారతి ఇచ్చి వెళ్తున్నారండి. చాలా మంచిగా అయితే అనిపించింది నాకు. అది కూడా వీడియో తీసానండి, ఎక్కడో మిస్ అయినట్టుంది. ఇలా ఒక్కొక్క అవతారం అనేది వస్తుంది, మనం దండం పెట్టుకుని అలా ముందుకైతే వెళ్ళిపోతూ ఉండాలి నడుచుకొని. చూసారు కదా, ఇలా అయితే వెళ్తున్నామండి. నెక్స్ట్ చెప్పాను కదా, మనకి కూల్ డ్రింక్స్, శనగలు అన్నీ, స్వీట్ కార్న్ అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకు వైద్యం కూడా ఉందండి. నొప్పులు అవి ఏమైనా వస్తే మనకి మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఇంత పైకి తీసుకెళ్ళడం అంటే ఫుడ్ ఐటమ్ ఏమైనా వాళ్ళకి కూడా కష్టమేనండి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి, అయినా పర్లేదు. మనం ఒక్కసారి నడిచి వెళ్ళలేకపోతున్నాం కదా, వాళ్ళు ప్రతిరోజు అలా నడిచి పైకైనా తీసుకురావడం కష్టమవుతుంది కదా. చూసారు కదా, ఇక్కడ కీర మనకి అన్నీ మామిడికాయ ముక్కలు అన్నీ చూసారు కదా, ముసలి వాళ్ళు కూడా అమ్ముతున్నారండి. ఇలా చూసారు కదా, పసుపు కుంకుమ అనేది ఇలా మెట్లు పెట్టుకొని అయితే వెళ్తున్నారు. చూసారు కదా, హారతి అనేది వీడియో అయితే మిస్ అయింది అనుకున్నానండి, ఉంది. ఇలా ఒక్కొక్కటి హారతి వెలిగించుకొని పసుపు బెట్టలు పెట్టుకుని ఇలా చూసారు కదా, శనగలు, ముంత మసాలా అనేది ఇలా అన్నీ మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. చిరుతిళ్ళకి అయితే మనం ఏం భయపడవలసిన అవసరం అయితే లేదండి.
చిన్న పిల్లల నుంచి ముసలి వరకు నడిచి అయితే వెళ్తున్నారండి. ఇలా చూసారు కదా, ఇదైతే గాలిగోపురం దగ్గరికి అయితే మనం వచ్చామండి. గాలిగోపురం దగ్గర కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. ఇక్కడ కూడా కొబ్బరికాయలు అయితే అమ్ముతున్నారండి. ఇలా కొబ్బరికాయ పెట్టుకో కొట్టుకొని నెక్స్ట్ అలా ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే డబ్బులు కూడా గుచ్చుతున్నారండి. అలా చూస్తారు కదా, ఇలా నడుచుకుంటూ అయితే అలా వెళ్ళాలండి. మేము మార్నింగ్ నైన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యామండి. మధ్యాహ్నం మనం వెళ్ళేసరికి అయితే మూడు అయితే అయిందండి. చూసారు ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ కూడా అన్నీ ఉన్నాయండి. మనకి ఎన్ని ఐటమ్ ఏం కావాలన్నా దొరుకుతుంది. వాటర్ కూడా మనకి ఎక్కడికక్కడ వాటర్ కూడా ఉందండి తిరుపతి దేవస్థానం వాళ్ళదైతే. చూసారు కదా, ఇలా కొంత దూరం నడుస్తారు ఆవేశం అయితే వస్తుందండి. ఇక్కడ మనకి మధ్యలో బటర్ మిల్క్ అన్నీ అమ్ముతున్నారండి. అసలు భయపడవలసిన అవసరం అయితే లేదు. ఫుల్గా టైర్డ్ అయితే అయిపోయాము, కానీ అసలు ఏమీ అనిపించట్లేదండి. అలా వెళ్ళిపోవచ్చు, మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ వెళ్ళిపోతే ఏమీ అసలు అవ్వలేదు. మనం మెడిసిన్స్ కూడా తీసుకెళ్తే బెటర్ అండి, బాడీ పెయిన్స్ అవన్నీ. చూసారు కదా, ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందండి. ఇక్కడైతే కూర్చోవడానికి అన్నీ చాలా బాగుంది, ఫ్రీగా ఉంది. మనకి ఏవి కావాలో అవి ఇంపార్టెంట్ అయినా మనం పైకి అయితే పట్టుకెళ్ళాలండి. నెక్స్ట్ అంతా మన లగేజ్ కౌంటర్ అయితే ఇచ్చేస్తే మనం వెళ్ళేసరికి లగేజ్ అనేది మన లగేజ్ అనేది పైన రెడీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి గుడి అయితే మనకి ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉన్నాయండి జింకలు అయితే. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఫుల్ షాక్ అయిపోయానండి. చాలా బాగుంది రియల్గా దగ్గర నుంచి అయితే చూసాం కదా. ఇలా మెట్ల తర్వాత ఇలా ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే ఇలాగ నడకదారి అయితే వస్తుందండి మనకి. వే అండి బస్సులు అవన్నీ పైనుంచి కిందకు వచ్చినవైతే. చూసారు కదా, ముసలి వాళ్ళు కూడా బాగా నడుస్తున్నారండి. నెక్స్ట్ అయితే మనం మోకాల పర్వతం దగ్గరలో అయితే ఉన్నామండి. ఇక్కడైతే కొంతసేపు అయితే రెస్ట్ అయితే తీసుకుంటున్నాము, కాళ్ళు నొప్పులు ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి. టైం కూడా మనకి ఇప్పుడైతే ఒంటి గంటన్నర అయితే అయిందండి. చూసారు కదా బస్సులు అవన్నీ చెప్పాను కదా. నెక్స్ట్ అయితే మనం మనం పట్టుకెళ్ళి ఏమైనా ఐటమ్స్ కూడా తినవచ్చండి మధ్య మధ్యలో అయితే. మేమైతే డ్రై ఫ్రూట్స్ అయితే పట్టుకెళ్ళామండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే తిన్నాము. ఇలాగా తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. మనం ఇలా నడుస్తున్నప్పుడు గోవిందనామాలు చదువుకుంటూ వెళ్తే అసలు ఆవేశం ఉండదు, ఏమి ఉండదండి, చక్కగా అయితే వెళ్ళిపోవచ్చు. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినట్టు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, మనం మోకాల పర్వతం దగ్గరికి అయితే వచ్చేసాం కదా. జస్ట్ నేనే వీడియో తీస్తున్నాను, నేనే చేస్తాను కదా, అందువల్ల అయితే నేను ఫుల్ వీడియో అనేది మీకు చూపించలేకపోయానండి. ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని మెట్లు అయితే మన మోకాల పర్వతం మనకి ఎన్ని నచ్చితే అన్ని మెట్లు అయితే అలా మోకాల మించి అయితే వెళ్ళొచ్చండి.
అలా వెళ్ళిన వెంటనే ఇక్కడ కూడా మనకి చిరుతిళ్ళు అనేది ఉంది. నెక్స్ట్ మనం ఇలా పైకి ఎంట్రన్స్ అవగానే మనం కిందనిచ్చిన లగేజ్ అంతా ఇక్కడైతే తీసేసుకోవాలండి. మీరు చూసారు కదా, మనకి పైకి ఎంట్రన్స్ అవగానే లగేజ్ అనేది ఉంటుంది, తీసేసుకోవాలి. ఇక్కడ కూడా హోటల్స్ అయితే ఉన్నాయండి. మనం ఇంకెక్కడి నుంచి అయితే పైకి అనేది వచ్చేసామండి. పైకి వచ్చి ఫస్ట్ అయితే వెంగమాంబకు వెళ్ళిపోయామండి. భోజనం అయితే తిందామని చెప్పేసి చాలా ఆకలిగా ఉంది. మనం తిరుపతి వచ్చిన తర్వాత వెంగమాంబలో భోజనం చేయకపోతే ఎలా చెప్పండి, అస్సలు అయితే మిస్ కావద్దు. వెంగమాంబకి వెళ్ళే దారిలో ఇలా సీనరీ అయితే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. మనం ఇలా ఏడు కొండలంటే ఇలా ఎక్కువైతే వెళ్తామండి. సీనరీ చూసారు కదా, ఇంత జనం ఉన్నారు, భోజనానికి ఎంత టైం పడుతుంది ఏదో అనుకున్నాం, కానీ చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నారండి. భోజనం కూడా టేస్ట్ అనేది అదిరిపోయిందండి, చాలా బాగుంది. చూసారు కదా క్రౌడ్ అనేది. మనం సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. ఈరోజు మనకు వచ్చే లంచ్ వచ్చి బెల్లం అన్నం అండి. నెక్స్ట్ కొబ్బరికాయ పచ్చడి, క్యాబేజీ కర్రీ అండి. ఇంక మరి టేస్ట్ అయితే ఇంక మనం వంక పెట్టడానికి అవసరమే లేదండి, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. రైస్ కూడా బాగుందండి. నేను ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను. నేను పచ్చడి కర్రీ అయితే టేస్ట్ చేశానండి. నెక్స్ట్ మనకి రసము, సాంబారు, పెరుగు అన్నీ వచ్చాయండి. మరి తిరుపతి వెళ్తే మిస్ కాకుండా వెంగమాంబలో అయితే మీరు భోజనం అనేది చేయండి, అంత టేస్టీగా ఉంది. రైస్ కూడా చాలా బాగుందండి, వేడివేడిగా ఉంది, సూపర్గా ఉంది. పైన మనం రూమ్స్ బుక్ చేసుకుంటే రూమ్స్ అయితే ఇస్తారండి. రూమ్స్ బుక్ చేసుకోలేదు అనుకుంటే మనకు లాకర్స్ కూడా ఉంటాయి. పైన కూడా మనం లాకర్ అయితే తీసుకోవచ్చండి. మనకి లాకర్స్ కూడా మార్నింగ్ బుక్ చేసుకోకపోతే మార్నింగ్ మనకి ఫైవ్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు అయితే రూమ్స్ అయితే ఇస్తారండి. లైన్లో వెయిట్ చేస్తే మనకి ఇస్తారు. మాకైతే మేము వెళ్ళేసరికి నాలుగు అయితే అయిందండి. భోజనం చేసి రూమ్ తీసుకుందాం అనుకో మనకు రూమ్స్ అయితే లేవండి. నెక్స్ట్ మనం లాకర్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయానండి. నేనైతే మూడు కత్తెరలు అనేది ఇచ్చాను. మా హస్బెండ్ అయితే మొత్తం తల అనేది ఇచ్చేసారు. ఇలా రెడీ అయిపోయానండి. మనకి దర్శనం అయితే నైన్ ఓ క్లాక్ ఇచ్చారు కదా. ఈ టైం అప్పుడే చాలా పెద్ద వర్షం అయితే పడుతుందండి. వీడియో అనేది నేను ఫోన్ అనేది కౌంటర్లో అయితే పెట్టేయాలి కదా, పెట్టేశాను. ఇదైతే కృష్ణానది అండి. చూడండి వాటర్ అనేది ఎంత ఉందో. రిటర్న్.